మెగా కాంపౌండ్ అంటే ఒక కుటుంబం. కానీ ఇదే మాట ఇదే బాటగా ఉండే ఫ్యాన్స్ టోన్ మారింది. Mega fans, Allu Arjun fans మధ్య గ్యాప్ పెరిగిందనే చర్చ సోషల్ మీడియాలో రచ్చగా మారింది. ఎన్నికల ముందు వరకు ఒక లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క. అంటే మెగా సర్కిల్ నుంచి ఎలాంటి కామెంట్స్ లేవు. కానీ ఎన్నికల తర్వాత సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ కొన్నాళ్లుగా రీసౌండ్ ఇస్తుంది. సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ మధ్య పోరు పాలిటిక్స్ కి పాకింది. ఇటు అటు డైలాగులు పేలుతున్నాయి. మెగా ఫ్యాన్స్ కు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మధ్య గ్యాప్ పెరగడం నిజమేనా అన్న చర్చ జరుగుతున్న టైంలో బెంగళూరులో పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ని సైతం ఫ్యాన్స్ వార్లోకి లాగేశారు. సినిమాలో హీరో క్యారెక్టర్ trend ఎలా మారుతుందో బెంగళూరులో జరిగిన ఓ కార్యక్రమంలో అలా కామెంట్ చేశారు పవన్. అల్లు అర్జున్ ను ఉద్దేశించే ఆ వ్యాఖ్యలు చేశారని బన్నీ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. అవునా కాదా అనేది పవన్ కళ్యాణే క్లారిటీ ఇవ్వాలన్నారు. అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇక ఈ సీక్వెల్ లోనే మారుతి సుబ్రహ్మణ్యం మూవీ ఫంక్షన్ లో నాకు నచ్చితే ఎక్కడికైనా ఎందాకైనా వెళ్తా అంటూ బన్నీ చేసిన కామెంట్స్ కేంద్రంగా సోషల్ మీడియా ఫ్యాన్స్ వార్ మరింత రాజుకుంది. ఇలా ఫ్యాన్స్ మధ్య వార్ కొనసాగుతూ ఉండగానే కాంట్రవర్సీ ఫేమ్ లోకి లేటెస్ట్ గా పొలిటికల్ రాకెట్ దూసుకువచ్చింది. తనకు మెగా ఫ్యాన్స్ ఉన్నారని తెలుసు, కానీ అల్లు ఫ్యాన్స్ తెలీదని వ్యాఖ్యానించారు జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. అల్లు అర్జున్ తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని బొలిశెట్టి జనసేన ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో గెలిచింది. తమకు అల్లు అర్జున్ సపోర్ట్ ఏం అవసరమన్నారు. ఆయన ప్రచారం చేసిన చోట ఫలితం ఏంటో అందరికీ తెలుసునన్నారు. గతంలోనూ వాళ్ళ నాన్నే ఆయన గెలిపించుకోలేకపోయారు. అసలే ఫ్యాన్స్ వార్ కాక మీద ఉన్న టైంలోనే బొలిశెట్టి వ్యాఖ్యలు సంచలనం రేపాయి. అభిమానుల మధ్య ముదురుతున్న సోషల్ మీడియా వార్ తాజా పరిణామాల నేపథ్యంలో ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది చర్చ ఇప్పుడు జోరందుకుంది. మెగా కాంపౌండ్ అంటే ఒక కుటుంబం. కానీ ఇదే మాట ఇదే బాటగా ఉండే ఫ్యాన్స్ టోన్ మారింది. Mega fans, Allu Arjun fans మధ్య గ్యాప్ పెరిగిందనే చర్చ సోషల్ మీడియాలో రచ్చగా మారింది. ఎన్నికల ముందు వరకు ఒక లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క. అంటే మెగా సర్కిల్ నుంచి ఎలాంటి కామెంట్స్ లేవు. కానీ ఎన్నికల తర్వాత సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ కొన్నాళ్లుగా రీసౌండ్ ఇస్తుంది. సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ మధ్య పోరు పాలిటిక్స్ కి పాకింది. ఇటు అటు డైలాగులు పేలుతున్నాయి. మెగా ఫ్యాన్స్ కు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మధ్య గ్యాప్ పెరగడం నిజమేనా అన్న చర్చ జరుగుతున్న టైంలో బెంగళూరులో పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ని సైతం ఫ్యాన్స్ వార్లోకి లాగేశారు. సినిమాలో హీరో క్యారెక్టర్ trend ఎలా మారుతుందో బెంగళూరులో జరిగిన ఓ కార్యక్రమంలో అలా కామెంట్ చేశారు పవన్. అల్లు అర్జున్ ను ఉద్దేశించే ఆ వ్యాఖ్యలు చేశారని బన్నీ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. అవునా కాదా అనేది పవన్ కళ్యాణే క్లారిటీ ఇవ్వాలన్నారు. అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇక ఈ సీక్వెల్ లోనే మారుతి సుబ్రహ్మణ్యం మూవీ ఫంక్షన్ లో నాకు నచ్చితే ఎక్కడికైనా ఎందాకైనా వెళ్తా అంటూ బన్నీ చేసిన కామెంట్స్ కేంద్రంగా సోషల్ మీడియా ఫ్యాన్స్ వార్ మరింత రాజుకుంది. ఇలా ఫ్యాన్స్ మధ్య వార్ కొనసాగుతూ ఉండగానే కాంట్రవర్సీ ఫేమ్లోకి లేటెస్ట్గా పొలిటికల్ రాకెట్ దూసుకువచ్చింది. తనకు మెగా ఫ్యాన్స్ ఉన్నారని తెలుసు, కానీ అల్లు ఫ్యాన్స్ తెలీదని వ్యాఖ్యానించారు జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. అల్లు అర్జున్ తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని బొలిశెట్టి జనసేన ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో గెలిచింది. తమకు అల్లు అర్జున్ సపోర్ట్ ఏం అవసరమన్నారు. ఆయన ప్రచారం చేసిన చోట ఫలితం ఏంటో అందరికీ తెలుసునన్నారు. గతంలోనూ వాళ్ళ నాన్నే ఆయన గెలిపించుకోలేకపోయారు. అసలే ఫ్యాన్స్ వార్ కాక మీద ఉన్న టైంలోనే బొలిశెట్టి వ్యాఖ్యలు సంచలనం రేపాయి. అభిమానుల మధ్య ముదురుతున్న సోషల్ మీడియా వార్ తాజా పరిణామాల నేపథ్యంలో ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది చర్చ ఇప్పుడు జోరందుకుంది. మెగా కాంపౌండ్ అంటే ఒక కుటుంబం, కానీ ఇదే మాట ఇదే బాటగా ఉండే ఫ్యాన్స్ టోన్ మారింది. Mega fans Allu Arjun fans మధ్య గ్యాప్ పెరిగిందనే చర్చ సోషల్ మీడియాలో రచ్చగా మారింది. ఎన్నికల ముందు వరకు ఒక లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క. అంటే మెగా సర్కిల్ నుంచి ఎలాంటి కామెంట్స్ లేవు. కానీ ఎన్నికల తర్వాత సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ కొన్నాళ్లుగా రీసౌండ్ ఇస్తుంది. సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ మధ్య పోరు పాలిటిక్స్ కి పాకింది. ఇటు అటు డైలాగులు పేలుతున్నాయి. మెగా ఫ్యాన్స్ కు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మధ్య గ్యాప్ పెరగడం నిజమేనా అన్న చర్చ జరుగుతున్న టైంలో బెంగళూరులో పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ని సైతం ఫ్యాన్స్ వార్లోకి లాగేశారు. సినిమాలో హీరో క్యారెక్టర్ trend ఎలా మారుతుందో బెంగళూరులో జరిగిన ఓ కార్యక్రమంలో అలా కామెంట్ చేశారు పవన్. అల్లు అర్జున్ ను ఉద్దేశించే ఆ వ్యాఖ్యలు చేశారని బన్నీ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. అవునా కాదా అనేది పవన్ కళ్యాణే క్లారిటీ ఇవ్వాలన్నారు. అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇక ఈ సీక్వెల్ లోనే మారుతి సుబ్రహ్మణ్యం మూవీ ఫంక్షన్ లో నాకు నచ్చితే ఎక్కడికైనా ఎందాకైనా వెళ్తా అంటూ బన్నీ చేసిన కామెంట్స్ కేంద్రంగా సోషల్ మీడియా ఫ్యాన్స్ వార్ మరింత రాజుకుంది. ఇలా ఫ్యాన్స్ మధ్య వార్ కొనసాగుతూ ఉండగానే కాంట్రవర్సీ ఫేమ్ లోకి లేటెస్ట్ గా పొలిటికల్ రాకెట్ దూసుకువచ్చింది. తనకు మెగా ఫ్యాన్స్ ఉన్నారని తెలుసు, కానీ అల్లు ఫ్యాన్స్ తెలీదని వ్యాఖ్యానించారు జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. అల్లు అర్జున్ తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని బొలిశెట్టి జనసేన ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో గెలిచింది. తమకు అల్లు అర్జున్ సపోర్ట్ ఏం అవసరమన్నారు. ఆయన ప్రచారం చేసిన చోట ఫలితం ఏంటో అందరికీ తెలుసునన్నారు. గతంలోనూ వాళ్ళ నాన్నే ఆయన గెలిపించుకోలేకపోయారు. అసలే ఫ్యాన్స్ వార్ కాక మీద ఉన్న టైంలోనే బొలిశెట్టి వ్యాఖ్యలు సంచలనం రేపాయి. అభిమానుల మధ్య ముదురుతున్న సోషల్ మీడియా వార్ తాజా పరిణామాల నేపథ్యంలో ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది చర్చ ఇప్పుడు జోరందుకుంది. మెగా కాంపౌండ్ అంటే ఒక కుటుంబం, కానీ ఇదే మాట ఇదే బాటగా ఉండే ఫ్యాన్స్ టోన్ మారింది.
Mega fans Allu Arjun fans మధ్య గ్యాప్ పెరిగిందనే చర్చ సోషల్ మీడియాలో రచ్చగా మారింది. ఎన్నికల ముందు వరకు ఒక లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క. అంటే మెగా సర్కిల్ నుంచి ఎలాంటి కామెంట్స్ లేవు. కానీ ఎన్నికల తర్వాత సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ కొన్నాళ్లుగా రీసౌండ్ ఇస్తుంది. సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ మధ్య పోరు పాలిటిక్స్ కి పాకింది. ఇటు అటు డైలాగులు పేలుతున్నాయి. మెగా ఫ్యాన్స్ కు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మధ్య గ్యాప్ పెరగడం నిజమేనా అన్న చర్చ జరుగుతున్న టైంలో బెంగళూరులో పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ని సైతం ఫ్యాన్స్ వార్లోకి లాగేశారు. సినిమాలో హీరో క్యారెక్టర్ trend ఎలా మారుతుందో బెంగళూరులో జరిగిన ఓ కార్యక్రమంలో అలా కామెంట్ చేశారు పవన్. అల్లు అర్జున్ ను ఉద్దేశించే ఆ వ్యాఖ్యలు చేశారని బన్నీ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. అవునా కాదా అనేది పవన్ కళ్యాణే క్లారిటీ ఇవ్వాలన్నారు. అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇక ఈ సీక్వెల్ లోనే మారుతి సుబ్రహ్మణ్యం మూవీ ఫంక్షన్ లో నాకు నచ్చితే ఎక్కడికైనా ఎందాకైనా వెళ్తా అంటూ బన్నీ చేసిన కామెంట్స్ కేంద్రంగా సోషల్ మీడియా ఫ్యాన్స్ వార్ మరింత రాజుకుంది. ఇలా ఫ్యాన్స్ మధ్య వార్ కొనసాగుతూ ఉండగానే కాంట్రవర్సీ ఫేమ్ లోకి లేటెస్ట్ గా పొలిటికల్ రాకెట్ దూసుకువచ్చింది. తనకు మెగా ఫ్యాన్స్ ఉన్నారని తెలుసు, కానీ అల్లు ఫ్యాన్స్ తెలీదని వ్యాఖ్యానించారు జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. అల్లు అర్జున్ తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని బొలిశెట్టి జనసేన ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో గెలిచింది. తమకు అల్లు అర్జున్ సపోర్ట్ ఏం అవసరమన్నారు. ఆయన ప్రచారం చేసిన చోట ఫలితం ఏంటో అందరికీ తెలుసునన్నారు. గతంలోనూ వాళ్ళ నాన్నే ఆయన గెలిపించుకోలేకపోయారు. అసలే ఫ్యాన్స్ వార్ కాక మీద ఉన్న టైంలోనే బొలిశెట్టి వ్యాఖ్యలు సంచలనం రేపాయి. అభిమానుల మధ్య ముదురుతున్న సోషల్ మీడియా వార్ తాజా పరిణామాల నేపథ్యంలో ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది చర్చ ఇప్పుడు జోరందుకుంది. మెగా కాంపౌండ్ అంటే ఒక కుటుంబం. కానీ ఇదే మాట ఇదే బాటగా ఉండే ఫ్యాన్స్ టోన్ మారింది. Mega fans Allu Arjun fans మధ్య గ్యాప్ పెరిగిందనే చర్చ సోషల్ మీడియాలో రచ్చగా మారింది. ఎన్నికల ముందు వరకు ఒక లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క. అంటే మెగా సర్కిల్ నుంచి ఎలాంటి కామెంట్స్ లేవు. కానీ ఎన్నికల తర్వాత సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ కొన్నాళ్లుగా రీసౌండ్ ఇస్తుంది. సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ మధ్య పోరు పాలిటిక్స్ కి పాకింది. ఇటు అటు డైలాగులు పేలుతున్నాయి. మెగా ఫ్యాన్స్ కు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మధ్య గ్యాప్ పెరగడం నిజమేనా అన్న చర్చ జరుగుతున్న టైంలో బెంగళూరులో పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ని సైతం ఫ్యాన్స్ వార్లోకి లాగేశారు. సినిమాలో హీరో క్యారెక్టర్ trend ఎలా మారుతుందో బెంగళూరులో జరిగిన ఓ కార్యక్రమంలో అలా కామెంట్ చేశారు పవన్. అల్లు అర్జున్ ను ఉద్దేశించే ఆ వ్యాఖ్యలు చేశారని బన్నీ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. అవునా కాదా అనేది పవన్ కళ్యాణే క్లారిటీ ఇవ్వాలన్నారు. అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇక ఈ సీక్వెల్ లోనే మారుతి సుబ్రహ్మణ్యం మూవీ ఫంక్షన్ లో నాకు నచ్చితే ఎక్కడికైనా ఎందాకైనా వెళ్తా అంటూ బన్నీ చేసిన కామెంట్స్ కేంద్రంగా సోషల్ మీడియా ఫ్యాన్స్ వార్ మరింత రాజుకుంది. ఇలా ఫ్యాన్స్ మధ్య వార్ కొనసాగుతూ ఉండగానే కాంట్రవర్సీ ఫేమ్లోకి లేటెస్ట్గా పొలిటికల్ రాకెట్ దూసుకువచ్చింది. తనకు మెగా ఫ్యాన్స్ ఉన్నారని తెలుసు, కానీ అల్లు ఫ్యాన్స్ తెలీదని వ్యాఖ్యానించారు జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. అల్లు అర్జున్ తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని బొలిశెట్టి జనసేన ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో గెలిచింది. తమకు అల్లు అర్జున్ సపోర్ట్ ఏం అవసరమన్నారు. ఆయన ప్రచారం చేసిన చోట ఫలితం ఏంటో అందరికీ తెలుసునన్నారు. గతంలోనూ వాళ్ళ నాన్నే ఆయన గెలిపించుకోలేకపోయారు. అసలే ఫ్యాన్స్ వార్ కాక మీద ఉన్న టైంలోనే బొలిశెట్టి వ్యాఖ్యలు సంచలనం రేపాయి. అభిమానుల మధ్య ముదురుతున్న సోషల్ మీడియా వార్ తాజా పరిణామాల నేపథ్యంలో ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది చర్చ ఇప్పుడు జోరందుకుంది. మెగా కాంపౌండ్ అంటే ఒక కుటుంబం, కానీ ఇదే మాట ఇదే బాటగా ఉండే ఫ్యాన్స్ టోన్ మారింది. Mega fans Allu Arjun fans మధ్య గ్యాప్ పెరిగిందనే చర్చ సోషల్ మీడియాలో రచ్చగా మారింది. ఎన్నికల ముందు వరకు ఒక లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క. అంటే మెగా సర్కిల్ నుంచి ఎలాంటి కామెంట్స్ లేవు. కానీ ఎన్నికల తర్వాత సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ కొన్నాళ్లుగా రీసౌండ్ ఇస్తుంది. సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ మధ్య పోరు పాలిటిక్స్ కి పాకింది. ఇటు అటు డైలాగులు పేలుతున్నాయి. మెగా ఫ్యాన్స్ కు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మధ్య గ్యాప్ పెరగడం నిజమేనా అన్న చర్చ జరుగుతున్న టైంలో బెంగళూరులో పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ని సైతం ఫ్యాన్స్ వార్లోకి లాగేశారు. సినిమాలో హీరో క్యారెక్టర్ trend ఎలా మారుతుందో బెంగళూరులో జరిగిన ఓ కార్యక్రమంలో అలా కామెంట్ చేశారు పవన్. అల్లు అర్జున్ ను ఉద్దేశించే ఆ వ్యాఖ్యలు చేశారని బన్నీ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. అవునా కాదా అనేది పవన్ కళ్యాణే క్లారిటీ ఇవ్వాలన్నారు. అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇక ఈ సీక్వెల్లోనే మారుతి సుబ్రహ్మణ్యం మూవీ ఫంక్షన్లో నాకు నచ్చితే ఎక్కడికైనా ఎందాకైనా వెళ్తా అంటూ బన్నీ చేసిన కామెంట్స్ కేంద్రంగా సోషల్ మీడియా ఫ్యాన్స్ వార్ మరింత రాజుకుంది. ఇలా ఫ్యాన్స్ మధ్య వార్ కొనసాగుతూ ఉండగానే కాంట్రవర్సీ ఫేమ్లోకి లేటెస్ట్గా పొలిటికల్ రాకెట్ దూసుకువచ్చింది. తనకు మెగా ఫ్యాన్స్ ఉన్నారని తెలుసు, కానీ అల్లు ఫ్యాన్స్ తెలీదని వ్యాఖ్యానించారు జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. అల్లు అర్జున్ తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని బొలిశెట్టి జనసేన ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో గెలిచింది. తమకు అల్లు అర్జున్ సపోర్ట్ ఏం అవసరమన్నారు. ఆయన ప్రచారం చేసిన చోట ఫలితం ఏంటో అందరికీ తెలుసునన్నారు. గతంలోనూ వాళ్ళ నాన్నే ఆయన గెలిపించుకోలేకపోయారు. అసలే ఫ్యాన్స్ వార్ కాక మీద ఉన్న టైంలోనే బొలిశెట్టి వ్యాఖ్యలు సంచలనం రేపాయి. అభిమానుల మధ్య ముదురుతున్న సోషల్ మీడియా వార్ తాజా పరిణామాల నేపథ్యంలో ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది చర్చ ఇప్పుడు జోరందుకుంది.